మీ అందరికీ నా రిక్వెస్ట్, ఖచ్చితంగా మీరందరూ మీ వేసుకునే అవకాశం ఉంటుంది. ఇతరులు ఎవరి దగ్గరికి జేసీ దగ్గరికి పోతే కూడా కనీసం ఫోటో దిగనిచ్చే పరిస్థితి, ఇతరులు ఎవరి దగ్గరికి జేసీ దగ్గరికి పోతే కూడా కనీసం ఫోటో దిగనిచ్చే పరిస్థితి లేదు. మీరు ఆలోచించండి, ఇప్పటి వరకు 13 ఏళ్లలో ఎవరైనా ఈ 20,000 కుటుంబాల కోసం ఉద్యోగం మొదలుపెట్టి ఇప్పటికే గత 2 నెలలుగా జీతం మొదలుపెట్టి నిలబడతా నచ్చింది. ఎవరైనా ఒకరోజు సీఎంకే బాధపడితే మరి 2 నెలల జీతం మొదలుపెట్టి జీవితం ఉద్యోగం మొదలుపెట్టి నేను ఎందుకు ముందరికి వచ్చినా అంటే, తెగితే మనందరి బానిసత్వం జరుగుతుంది, తెగితే మనందరి బానిసత్వం జరుగుతుంది. 20,000 జీవితాలు మారితే, లేదంటే చివరికి నా బానిసత్వం అయినా వెళ్ళిపోతుంది. మనం పక్కన ఛాయ్ హోటల్ చూసిన ఇప్పుడే కోర్టు ముందర నిజంగా బాధ అనిపిస్తుంది. నేను చూసిన 15 నిమిషాల్లో దాదాపు 1000 రూపాయల ఇన్కమ్ వచ్చింది ఆయన. ఏవరేజ్గా హోటల్ పెట్టుకున్న వాళ్ళు కూడా 30 నుంచి 40 వేలు సంపాదిస్తే 10,000కు, 12,000కు, 9,000కు, 20,000కు జీవితాలు జీతాలు కోల్పోతున్నాం కదా. అయితే హోటల్ పెట్టుకుని బతుకున్నాను కానీ ఈ సమగ్ర బానిసత్వంలో బతకద్దు అనిపిస్తానండి. ఓపెన్ చెప్తా ఉన్నాను, నాకేం కోట్ల ఆస్తులు లేవు, నేను ఎక్కడ కోట్లు పెట్టి ప్రచారం చేయలేను, నేను ఎవరి ఓట్లు కొనలేను. కానీ ఏ రోజైతే బడుగు బలహీన వర్గాల నుంచి రాజ్యాధికారం మన చేతికి వస్తుందో ఆ రోజు మనం నిజంగా మన హక్కులు బాగా అడగచ్చు, మన గురించి ప్రశ్నించే గొంతు నిలబెడతారు. ఇవాళ ఒక్క ప్రశ్నించే గొంతు అసెంబ్లీలో కనిపిస్తే ఎంతో ఇబ్బంది పడ్డాడు కేసీఆర్. ఆయన ప్రతిపక్షంలో ఉండి కూడా పేరు చెప్పిండు, ఒక్కరు రాష్ట్రాన్ని తిప్పలు పెట్టింది ఒక్కరు. ఇట్లా 10 జిల్లాల్లో మన బడుగు బలహీన వర్గాల నుంచి ఉమ్మడి 10 జిల్లాల్లో 10 మంది వస్తే బాజాప్తా రాజ్యాధికారం మన హక్కు గుంజుకుండా అడుక్కునే లేదు. మనం ఏమైనా బిచ్చగాళ్ళమా అడుక్కోవడానికి? బాజాప్తా మన హక్కులు పూరించబడాలా, రేపు మన కోసం ఒక గొంతు వినబడాలా. ఇప్పుడు మీరు చూడండి, మనం లెటర్లు ఇచ్చి, ఫైల్ ఇచ్చి, ఎమ్మెల్యే గారితో పోయి, ఎమ్మెల్సీ గారితో పోయి, అయ్యా మీ కాలు మొక్కుతాం, మా గురించి మాట్లాడు, అయ్యా మీ బాంచన్, మా జీవితాలు ఆగమవుతున్నాయి. ఈ పరిస్థితి అవసరం లేదండి. మనమే అసెంబ్లీలో ఉంటే, మనమే ఒకవేళ కౌన్సిల్లో ఉంటే మనల్ని అడ్డుకోవడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, బాజాప్తా మీరు మీకోసం పోరాడుతున్నారు అయితేనే నడుస్తాం. మీరు ఎవరి కోసం లాగలేదు, టెంట్ కిందకి ఎవరి కోసం ఎవరి కోసం వచ్చినారు? మీకోసం. మీరు ఎవరి కోసం పోరాడుతున్నారు? మీకోసం. మీకోసం. ఏ రోజైతే మీరు ఇతరుల కోసం చేస్తున్నామని అనుకుంటే ఆ రోజు ఉద్యమం బంద్ అయిపోతుంది. అర్థమవుతుందా? కాబట్టి మీ అందరికీ నా రిక్వెస్ట్, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా సంఘం అధ్యక్షులు రాజు గారిని నేను చాలా ఒక 13 ఏళ్ల నుంచి చూస్తున్నా. ఇంతకుముందు కూడా రెండు సందర్భాల్లో చూసిన, మా విజయన్న కావచ్చు, గంగామణి మేడం కావచ్చు, అదేవిధంగా మా అంజయ్యన్న కావచ్చు, మీరందరినీ చూస్తే చాలా ఉత్సాహం అనిపిస్తున్నారు. ఇన్ని వందల మంది ప్రతిరోజు ఇంత వినూత్నంగా పోరాటం చేస్తున్నారు అంటే అది ఆషామాషి కాదు. మన దగ్గర ఏమున్నదండి? మనము గదే గరీబ్, మనము గదే జీతానికి పనిచేస్తున్నాం. కేవలం ఈ బానిసత్వాలను పెంచాలని రాజుగారు, అదేవిధంగా జిల్లా సంఘం విపరీతంగా ప్రయత్నం చేస్తా ఉన్నారు. రాష్ట్రంలో కూడా మన చర్చల విషయంలో మేము బహిరంగంగానే వ్యతిరేకించినాం. చర్చ జరిగితే రెగ్యులరైజేషన్ మీద జరగాలి, చర్చ జరిగితే pay scale with service book మీద జరగాల తప్ప 5% ఇస్తాం, 10% ఇస్తాం, లేదంటే సంవత్సరానికి ఇంత ఇంక్రిమెంట్ ఇస్తాం, ఈ బిచ్చగాళ్ళ దందాలు లేవు. ముఖ్యమంత్రి ఏది ఆలోచించి అయితే మీరు హామీ ఇచ్చిండ్రో ఆ హామీ నెరవేర్చి తీరాల్సిందే. ఇందులో మేము రాజీ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీ అందరికీ నేను ఇంకో మాట ఇస్తా ఉన్నా, ఒకవేళ మనం మన 20,000 కుటుంబాల తరఫున మనం ఎమ్మెల్సీగా గెలిస్తే, గెలిచిన 24 గంటల లోపలనే తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క రెగ్యులరైజేషన్ విషయం మీరు చూడొచ్చు. మన యొక్క జనతా గ్యాజెట్ మేనిఫెస్టో ఇచ్చాం. కేవలం సమగ్ర శిక్ష మాత్రమే పెట్టినాం. ఎందుకు పెట్టినాం? మనది మన కోసం మనం ఉండాలని పెట్టినాం. కాబట్టి ఒకవేళ మనం ఎమ్మెల్సీగా గెలిస్తే నిరవధిక పోరాటాలంటే రిజర్వేషన్ విషయంలో ప్రభుత్వం మాట తప్పితే తిరిగి ఆ మాట నిలబెట్టుకోవడం కోసం అసెంబ్లీ ముందు కూడా దీక్ష చేయడానికి పడాల రవీందర్ సిద్ధంగా ఉన్నారని మేము తెలియజేస్తాను. మళ్ళీ ఇంకొకటి, గెలవడంలో గెలిచి తప్పుగా ఎమ్మెల్సీ కావడం కోసమే మనం రాలేదు. మీ 20,000 జీవితాలు మార్చడం కోసమే ప్రయత్నం చేస్తున్నామని మీరందరూ గమనించుకోవాలి. నేను ఒక్కరిని ఎమ్మెల్సీ అభ్యర్థి కాదండి, మీరందరూ అభ్యర్థులు. సమగ్ర శిక్షలో అభ్యర్థి కాబట్టి మీరు మీకోసం ఓటేయండి. మనస వాచ కర్మణ అంతఃకరణ శుద్ధితో మీ పోరాటాన్ని కొనసాగించండి. చాలా తక్కువ టైంలో పదే 10 రోజుల్లో జీవితాలు మారితే కేజీబీవీ కూడా సంపూర్ణంగా క్లోజ్ చేయడానికి అన్ని అవకాశాలు చూడండి. అప్పుడు ప్రభుత్వం ఎట్లా దిగిరాదో మనం చూడొచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆదిలాబాద్ జిల్లా నాయకత్వానికి, మా మిత్రులు అన్న రాజు గారికి, నిజామాబాద్ జిల్లా నాయకత్వానికి, అదేవిధంగా మా మిత్రుడు అన్న రాజు గారికి, అంజయ్య గారికి, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి భూపేందర్ గారికి, గంగామణి మేడం గారికి, సమస్త ఉద్యోగులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఆదిలాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లాకు రుణపడి ఉంటామని తెలుపుతున్నా. ఎందుకు ఆదిలాబాద్, ఆదిలాబాద్ అంటున్నా అంటే, నిత్యం ఆదిలాబాద్లో పోరాడి పోరాడి, గుస్లాడి గుస్లాడి, అసలు సమగ్ర శిక్ష అంటేనే ఈ రాష్ట్రంకు ఎన్ని ఉద్యమాలు చేయాలో అన్ని తెలంగాణ ఉద్యమం ఏ విధంగా జరిగిందో 29 రకాల ఉద్యమాలు చేసినాం. ఆఖరికి కలెక్టర్ ఆఫీస్ ముందర సత్యనారాయణ కథ కూడా చేసినాం. ఎందుకు? 70 ఏళ్ళ ఎవరు చేయలేదు భూమి మీద. అయినా దురదృష్టం కొద్దీ మనకు అన్యాయం జరిగింది. ఈసారి జరగనీయం. బాజాప్తా మనం నిలబడి కొట్లాడదాం, మన హక్కులు సాధిద్దాం. జై సమగ్ర శిక్ష. ఉంటే ఉంటాం, ఉంటే ఉంటాం. క్రమబద్ధీకరణ మా హక్కు అన్నది. క్రమబద్ధీకరణ, క్రమబద్ధీకరణ. ఉంటే ఉంటాం, ఉంటే ఉంటాం, క్రమబద్ధీకరణ క్రమబద్ధీకరణ.
పోతే పోతాం. పోతే పోతాం. మా హక్కు. మా హక్కు.
జై సమగ్ర శిక్ష. జై సమగ్ర శిక్ష.
జై జై సమగ్ర శిక్ష.
Thank you very much. ధన్యవాదాలు.
మన దురదృష్టం అని మాట్లాడేదన్నా, మన దురదృష్టము మనమే తెచ్చుకున్నది. ఆ రోజు టెంట్ తీసేయకపోతే మనల్ని అదృష్టం వరిస్తుంది. ఆ దురదృష్టం మనం తెచ్చుకున్నది. సత్యనారాయణ కథ చెప్పినా అంతే, వైభవలక్ష్మి వ్రతం చేసినా అంతే, ఏ వ్రతాలు చేసినా మనం టెంట్ కింద ఉన్నంతసేపే వ్రతం చేసినట్లు లెక్క. టెంట్ కింద బయటకు పోతామంటే వ్రతాలన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. కాబట్టి మనం అదృష్టం వరించాలంటే కంపల్సరీ టెంట్ను వదిలేదు లేదు. ఉద్యమం కొనసాగుతూనే ఉంటుంది మన రెగ్యులరైజ్ వచ్చే వరకు. మా ఈ ఉద్యమ స్ఫూర్తిని నింపినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మామూలు మాట కాదు, ఇక్కడ నుంచి ఇంటికి పోవాలంటేనే చీకటి. తప్పకుండా, తప్పకుండా
లేట్ అవుతుంది మనకి.
MLC అభ్యర్థి మన పడాల రవీందర్ అన్న గారే. ఎందుకంటే గ్రాడ్యుయేట్ MLCగా బరిలో దిగండన్న, మేమందరము ఏకతాటి పైన మిమ్మల్ని గెలిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మేము ఇంకా ప్రచారం చేసి, ప్రచారం చేసి మిమ్మల్ని ముందంజలో ఉంచడానికి మా శాయశక్తులా ప్రయత్నం చేస్తామన్న ఈ సభా వేదికగా చెప్తున్నాము. గెలిపించుకుంటాం, గెలిపించుకుంటాం.
గెలిపిద్దామా? గెలిపిద్దామా? గెలిపిద్దాం, తప్పకుండా గెలిపించుకుందాం, గెలిపిద్దాం, గెలుస్తారన్న. ఈ సంకల్పం ఆల్రెడీ మనం సంకల్ప ప్రతిజ్ఞ చేసుకున్నాం. కంపల్సరీ మనం రెగ్యులరైజ్ పక్క, రవీందర్ అన్న గెలుపు కూడా పక్క, రవీందర్ అన్న గెలుపు కూడా పక్క. మనం రెగ్యులరైజ్ అయితే అన్న MLC అయిన.